పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. టెక్నికల్గా నేను ఖమ్మంలో మొదటి నుంచి ఉంటున్నప్పటికీ కూడా ప్రత్యేక పరిస్థితిలో నేను కారాపురం రావాల్సి వచ్చింది. ఇక్కడ నుంచి మిగతా నా ఆర్గనైజేషన్ షెడ్యూల్, నేను చేసేటువంటి పనులకు సంబంధించిన షెడ్యూల్ ఇక్కడ నుంచి నడుచుకుంటూ నా సంస్థలు కానీ వ్యవస్థలు కానీ నా జీవన క్రమానికి సంబంధించినటువంటి యాక్టివిటీస్ ఇక్కడ నుంచి ఫంక్షనింగ్ చేసుకునే పరిస్థితులు కొన్ని వచ్చినాయి. ఈ క్రమంలో పుష్పక్క అంటే నాకు స్టూడెంట్ సంబంధించినటువంటి ఫ్రెండ్స్, ఆర్గనైజేషన్ ఫ్రెండ్స్ కొంతమంది ఉంటే ఉండవచ్చు. ఇక్కడికి వచ్చిన తర్వాత పుష్పక్క ఇక్కడ కులం కూడా ఒకటి కావటం, అటు నుంచో ఇటు నుంచో బంధువులు కావటం కావచ్చు. కారణాలు ఏదైనా కూడా మొదట్లో ఎవరిని ఎవరు నమ్మరు కదా, మన వాళ్ళు నమ్మరు, వాళ్ళని మనం నమ్మం కదా. అనేక రకాలైనటువంటి రోజులు గడిచిన తర్వాత ఎప్పుడైనా తమ్ముడా అంటూ ఆప్యాయంగా పలకరించేది పుష్పక్క. తర్వాత యాజ్ ఏ బ్రదర్గా నేను కూడా ఆ విధంగా బంధుత్వం రిలేషన్ కంటిన్యూ అయ్యే పరిస్థితి అయితే మనం చూడొచ్చు. పుష్పక్కకు సంబంధించి అంతా మంచే అనుకుంటారు. పుష్పక్కకు సంబంధించి ఒకరోజు కూడా రెస్ట్ తీసుకోదు తను. కొంచెం సిక్ అయిన తర్వాత తప్పితే రెస్ట్ తీసుకున్న మనిషి కాదు. పిల్లల మీద ప్రేమ ఎక్కువ, అచంచలమైన విశ్వాసం ఎక్కువ. తను ఎప్పుడూ కష్టపడ్డట్టుగానే నేను విన్నాను. పిల్లల అభివృద్ధి కోసం పరితపించేది. సో పుష్పక్కకి జనరల్గా అందరి రజక ఆడబిడ్డలాగానే తనకి బంగారం లేదు, కానీ పిల్లల్నే బంగారంలాగా చూసుకుంది. పిల్లల భవిష్యత్తు బాగుండాలని ఆలోచించేది. తన గురించి అంతగా పట్టించుకునేది కాదు. పెద్దగా పట్టు చీరలు, పీతాంబరాలు, పట్టు వస్త్రాల గురించి అంత పట్టించుకునేది కాదు. కొడుకులు, బిడ్డలు, మనవళ్ళు, మనవరాళ్ళు అన్న ధ్యాసగానే ఉండేది. వాళ్ళు కొని పెట్టడం ఇదంతా కార్యక్రమంగా ఉండేది. పుష్పక్క ఖమ్మం సమీపంలో ఉన్నటువంటి గ్రామం అయినప్పటికీ కూడా వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మగారు చనిపోవడం వల్ల టెక్నికల్ రీజన్స్లో గార్ల వైపు వెళ్ళటం, అక్కడ వాళ్ళ పెద్దమ్మ పెదనాన్న దగ్గర పెరగటం, అక్కడ నుంచి మళ్ళీ పుష్పక్క ఇక్కడికి ఖమ్మం సంబంధం ఇవ్వటం, ఆ విధంగా నెల్లట్లో ఇంట్లో పుట్టినింటి నుంచి అంటే పెద్దమ్మ గారి ఇంటి నుంచి నెల్లట్లో ఇంట్లో మెట్టినింటికి అడుగుపెట్టినటువంటి సందర్భంలో మనం చూస్తూ ఉంటాం. ముఖ్యంగా రజక ఆడబిడ్డలకు సంబంధించినటువంటి విషయాలు కొన్ని ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకురావటమే ఈ వీడియో యొక్క ఉద్దేశంగా భావించండి. సాధారణ రజక కుటుంబంలో జన్మించినటువంటి పుష్పక్క భర్త ఇస్త్రీ చేసుకునేవాడు. సహజంగానే అందరూ తాగుతారని నేను అనలే, కానీ పుష్పక్క వాళ్ళు ఆయన తాగేవాడు బాగా కొంచెం. సో ఆ విధంగా పిల్లల్ని చదువుకుంటూ అంత ఎంతో చదివించుకుంటూ కుటుంబ పోషణకై ఖర్చులు అవుతూ జరుగుతున్నది. పుష్పక్క అప్పులు ఇష్టం ఉండదు, బంగారం ఇష్టం ఉండదు, అప్పులు పెట్టడం అంటే ఇష్టం ఉండదు, అప్పులు చేయడం అసలు ఇష్టం ఉండదు. ఉన్న దాంట్లో పచ్చడో గట్టో కూర ఇట్లా నాన్ వెజ్ అంటే కుటుంబం పెద్దది, నాన్ వెజ్ అంటే వారానికో 10 రోజులకో నెలకో అట్లా తెచ్చుకునే పరిస్థితి ఉంటుంది. ఈ క్రమంలోనే ఉన్నది. సో ఆ విధంగా పిల్లల పెళ్ళిళ్ళు చేసి పురుళ్ళు పుణ్యాలు చేసుకుంటూ వచ్చిన 4 డబ్బులు ఆ విధంగానే ఖర్చు అయిపోయేది. సో ఇదంతా ఒక భాగం అయితే ఇల్లు కూడా చిన్న ఇల్లు ఉండేవి. ఆ ఇళ్ళకి సంబంధించి కూడా మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు రజక ఆడబిడ్డలకు సంబంధించి చెప్పుకోవాల్సినటువంటి విషయమే. చాలా మా రజకులు ఆడబిడ్డలకు సంబంధించి చాలామంది ఉన్నారు కాబట్టి ఆ విషయం ప్రస్తావిస్తున్నాను. పుష్పక్క లాస్ట్ 2-3 మంత్స్ నుంచి సిక్ అయ్యి సడన్గా మా నుంచి దూరమైనటువంటి క్రమంలో ఇల్లు చిన్నగా ఉండటం, సరే చిన్నదా పెద్దయినా కూడా బిడ్డలు, కొడుకులు, మనవాళ్ళు, మనవరాళ్ళు ఉన్నప్పుడు తను కిడ్నీకి సంబంధించినటువంటి సమస్య ఫేస్ చేసినటువంటి క్రమంలో పాయింట్ చెప్పాలి. ఎందుకంటే మా రజక ఆడబిడ్డలకు సంబంధించి పుష్పక్కకు సంబంధించే కాదు, చాలామంది ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఈ సమస్యను ఫేస్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే కిడ్నీకి సంబంధించినటువంటి సమస్య అంటే అది పెద్ద ఏదో ఇది అనేది కాదు, కానీ జనరల్గా మనవాళ్ళు మనవరాళ్ళు పెద్దవాళ్ళు కావటం, నీళ్లు తాగితే మరి నీళ్లు తాగితే యూరినల్స్కి పాస్కి వెళ్ళాల్సి రావటం ఇవన్నీ ఉంటాయి కాబట్టి నీళ్లు తక్కువగా తాగడం వల్ల పుష్పక్క కిడ్నీకి సంబంధించినటువంటి ఇబ్బంది అయితే జరిగింది. దానివల్లనే వన్ ఆఫ్ the reason తను ఇది కావటానికి అది ప్రధానమైనటువంటి రీజన్గా కనపడుతుంది. పుష్పక్క విషయం అట్లుంచితే నేను రజకులకు సంబంధించి ముఖ్యంగా యువతులు, మహిళలు, స్త్రీలకు సంబంధించి భారతీయ సమాజంలో, తెలంగాణ సమాజంలో నీళ్లు తాగితే యూరినల్స్కి వెళ్ళాలనేటువంటి ఒక పరిస్థితి స్కూల్ లెవెల్ నుంచి అలా చూస్తూ ఉన్నాం. అదొకటి అలా ప్రధానమైనటువంటి సమస్యగా మనకు కనిపిస్తూ ఉంది. దాంతో పాటు పాలక వర్గాలకు సంబంధించి రెక్కాడితే గాని డొక్కాడిన కుటుంబాలకు సంబంధించి ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా. పనిచేసుకుంటే తప్ప ఒక లోన్ ఇవ్వరు. రజకులకి ఫెడరేషన్ ఉన్నాయి, కాన్ఫెడరేషన్ ఉన్నాయి, ఇల్లు ఇవ్వచ్చు, పిల్లలకి ఇల్లు ఇవ్వచ్చు, రేషన్ కార్డులు కూడా మొన్న ఏదో ఇచ్చినట్టుంది. సో ఇవన్నీ 15 ఏళ్ళ పాటు రేషన్ కార్డులు ఎవరు ఉన్నోళ్ళకే, అమెరికాలో ఉన్న వాళ్ళు కూడా ఈ దేశంలో రేషన్ కార్డులు ఉంటాయి, అమెరికాలో ఉన్న వాళ్ళకి కూడా లోన్లు వస్తూ ఉంటుంటాయి. సంవత్సరానికి కోటి రూపాయలు ఉన్నోళ్ళకి కూడా ఇక్కడ లోన్లు ఇస్తూ ఉంటుంటారు. ఇది దేశం దౌర్భాగ్యం ఇది. సో సామాన్య మధ్యతరగతి జీవులకు సంబంధించి భారతదేశంలో పుష్పక్క లాంటి కుటుంబాలు ఈ దేశంలో ఉన్నాయి. సో నెలకి 5,000తోని, నెలకి 10,000తోని, నెలకి 15,000తోని, నెలకి 20,000తోని దేశంలో ప్రజలు 100కి 90% ప్రజలు జీవిస్తూ ఉన్నారు. ఒకవైపు కేవలం 10% ఉన్నటువంటి మల్టీనేషనల్ కంపెనీలు, పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో ఈ దేశ సంపదలో 58%గా ఉన్నదని చెప్పేసి ఆక్స్ఫామ్ నివేదిక చెప్తా ఉంది. ఇంకా అనేక నివేదికలు చెప్తా ఉన్నాయి. పుష్పక్క లాంటి రజక వృత్తిదారులు కావచ్చు, వాళ్ళు బట్టలు ఉతకటం కానీ, లేకపోతే ఇస్త్రీ చేయటం కానీ, అదేవిధంగా ఇంకా చెప్పుకుంటూ పోతే ఇళ్లలో బొచ్చెలు తోముకున్నట్ల కుటుంబ పోషణ నిమిత్తం శ్రామిక మహిళగా తను పనిచేసింది. ఇది పుష్పక్కకు సంబంధించినటువంటి ఒక అంశంగానే చూడకుండా భారతీయ సమాజంలో 100కి 90% ప్రజలు ఈ దేశంలో అట్లా పనిచేసుకొని జీవిస్తూ ఉన్నారు. చూడాల్సినటువంటి పాలకులు స్వయం ఉపాధికి సంబంధించి లోన్లు ఇవ్వచ్చు, వాళ్ళకి లక్షల రూపాయలు రజక ఫెడరేషన్ తరఫున లోన్లు ఇవ్వచ్చు. ఇంకా వాటిలలో ఇట్లలో మెర్జ్ చేసి విలీనం చేసి ఆ సంస్థల్ని బీసీలకి కొద్దిపాటి ఆశ కూడా లేకుండా జీవితం పట్ల ఒక నిస్సహాయమైనటువంటి పరిస్థితిలోకి భారతీయ సమాజంలో మనం చూస్తూ ఉన్నాం, జిల్లాలో, రాష్ట్రంలో, దేశంలో. సో వీళ్ళకి లోన్లు, స్వయం ఉపాధి లోన్లు ఇవ్వాలి, ఆ విధంగా ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ఇల్లు కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వాలు ఇట్లా చోద్యం చూస్తూ ఉన్నాయి. సాక్షాత్తు తెలంగాణ గవర్నమెంట్కి సంబంధించి 80 లక్షల దరఖాస్తులు చేస్తే ఇల్లు కట్టుకోవడానికి డబుల్ బెడ్రూమ్లకి 65 లక్షల మందికి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇల్లు అవసరం ఉన్నాయనేది ఇలా మనకి మన ముందున్నటువంటి ప్రభుత్వం చేసినట్టు లెక్కలు ఇవన్నీ ప్రభుత్వాలు చెప్తా ఉన్నాయి. సో అందుకోసం రజక కుటుంబాలకు సంబంధించి కాకుండా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఇంకా అనేక కోట్లాది మంది ప్రజలు ఇట్లాంటి సాధారణమైనటువంటి జీవితం గడుపుతూ ఉన్నారు. వాళ్ళు ఈ దేశం పట్ల కోపము లేదు, ఇంకెవరి పట్ల కోపము లేదు. కానీ అండగా ఉండి ఆదుకోవాల్సినటువంటి పాలకులు అంత చేయలేదనేది నాకు ఈ సందర్భంగా ఉన్నటువంటి ఇది. సో ఈ సందర్భంలోనే రజకులకు సంబంధించి 45 సంవత్సరాలకే పెన్షన్లు ఇవ్వాలనేది నేను ప్రధానంగా చేయదలుచుకున్నాను. ఎందుకంటే పుష్పక్క చనిపోతే నెలకు 2000 పెన్షన్ అయితే ఆ లింకప్ పెడితే 1500 వస్తున్నాయి. ఫుల్ ఫ్లెడ్జ్డ్ పెన్షన్ కూడా తనకు రాలేదు. సిక్ అయినప్పుడు చూయించుకోవడానికి సంబంధించి ఆ కొద్దిపాటి మెడిసిన్స్కి కొద్ది కూడా చాలా ఇబ్బంది పడుతున్నటువంటి గమనాన్ని నేను చూడగలిగాను. సో చాలా బాధగా అనిపించేది. సో పాలక ప్రభుత్వాలు ఎంత దరిద్రంగా ఉంటాయంటే ఇటు రాష్ట్ర ప్రభుత్వం ఇటు కేంద్ర ప్రభుత్వం 2000 పెన్షన్ ఇవ్వడానికి కూడా మరి అదేందో ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళందరికీ ఇవ్వాలి. మీకు ఇష్టమైన వాళ్ళకైతే వరల్డ్ బ్యాంక్ నుంచి అయినా నిధులు తీసుకొచ్చి డబ్బులు పందేరం చేసేస్తుంటారు, పంపిణీ చేస్తుంటారు. అట్టడుగు వర్గాలకు సంబంధించి వచ్చేసరికి అసంఘటిత రంగం, శ్రామిక వర్గానికి సంబంధించి అసంఘటిత ప్రజలకు ఇచ్చేసరికి ఎక్కడ లేనటువంటి సిద్ధాంతాలు, రాద్ధాంతాలు వస్తాయి. వెల్ఫేర్ స్కీమ్స్ నష్టం చేస్తుంటాయి. అంటే అసలు వెల్ఫేర్ స్కీమ్స్ ఎవరికి లాభం చేస్తున్నాయో, ఎవరికి నష్టం చేస్తున్నాయో చరిత్ర చూడండి, రికార్డ్స్ చూడండి. ఈ దేశంలో స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటిదాకా ఎవరికి ప్రయోజనాలు జరిగినాయి? ఇప్పటిదాకా 9 లక్షల కోట్లు ఈ దేశంలో ఉన్నటువంటి 100కి 90 నుంచి 95% ఉన్న ప్రజలకు సంబంధించి రుణాలు ఇచ్చినటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. 95%, 90 నుంచి 95% ప్రజలకు సంబంధించి 9 లక్షల కోట్లు ఇచ్చారు ఎప్పటిదాకా, స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఎప్పటిదాకా. నేనేమంటున్నానంటే మరి ఇప్పుడు ఈ దేశంలో ఉన్నటువంటి, అంటే ప్రపంచంలో ఉన్నటువంటి కానీ, దేశంలో ఉన్నటువంటి పెట్టుబడిదారులకు సంబంధించి కానీ, బహుళజాతి సంస్థలకు సంబంధించి కానీ మీరు ఎంత ఇచ్చారు? 56 లక్షల కోట్లు ఇచ్చారు. ఎవరబ్బ సొమ్మది? ప్రజల ఉప్పు మీద, పప్పు మీద, చింతపండు మీద, మంచినూనె మీద సబ్సిడీలు ఇచ్చారు, మాఫీలు చేశారు. వాళ్ళకి ఇవ్వటానికి అంత ఇది కానీ వీళ్ళకి ఇవ్వరా అని అందుకోసం అంటున్నా. మేము ముఖ్యంగా ఈ సందర్భంలోనే ఈ మా వాళ్ళు చట్టాలు చేసేవాళ్ళు మా జాతులకు సంబంధించిన వాళ్ళు ఉంటే అందుకోసం 42% బీసీ రిజర్వేషన్ మేము ఈ సందర్భంగా మద్దతు చెప్తా ఉన్నాం. మా జాతులు ఉంటే మాకు ఈ సమస్యలు వచ్చిండేగో. మీకు సంబంధించినటువంటి భూస్వాములకి, పెట్టుబడిదారులకి, క్యాపిటలిస్టులకు సంబంధించి వచ్చినప్పుడు మీరు వందల కోట్లు కాదు, వేల కోట్లు కాదు, లక్షల కోట్లు, 56 లక్షల కోట్లు ఇచ్చారు ఇప్పటికీ. నేను చెప్పేది కాదు, అనేక నివేదికలు చెప్తా ఉన్నాయి. గరిడేపల్లి సత్యనారాయణ ఉన్నటువంటి నాన్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్స్ లేకపోతే నాన్ పొలిటికల్ ఆర్గనైజేషన్స్ కాదు చెప్పేది, ఆ సాక్షాత్తు అనేక గవర్నమెంట్ నివేదికలు చెప్తా ఉన్నాయి, ఇంటర్నేషనల్ నివేదికలు చెప్తా ఉన్నాయి. సో అందుకోసం ఆ విధంగా పరిస్థితులు ఉన్నాయనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ దేశంలో అసంఘటిత రంగంలో ఉన్నటువంటి ప్రజానీకానికి ఒక 10,000, 50,000, లక్ష రూపాయలు వేయాల్సి వస్తే ఎక్కడలేని సిద్ధాంతాలు, రాద్ధాంతాలు గుర్తుకొస్తాయి. అందుకోసం ముఖ్యంగా రజక జనాభా వైపు నుంచి ముఖ్యంగా రజకులకి బడ్జెట్ గత ప్రభుత్వాలు సంవత్సరానికి 500 కోట్లు బడ్జెట్లు అనౌన్స్ చేసి 10 సంవత్సరాలకు కలిపి పరిపాలనలో 5,000 కోట్లు ఇవ్వాలి, 5 పైసలు కూడా ఇవ్వలేదు. సో ఇవన్నీ ఇచ్చుంటే, 5,000 కోట్లు ఇచ్చుంటే మా జాతుల బిడ్డలకి రుణాలు ఇచ్చుంటే బయట అప్పులు వడ్డీలకు తెచ్చుకొని జీవితాలు అప్పుల్లోనే మునిగి అప్పులతోనే నిద్రలోనూ వెలుగులోను అంటే నిద్రలోను అండ్ పని చేసే టైంలో కూడా వాటితోనే బిక్కు బిక్కుమంటూ అప్పులు తీరుతాయా లేదా అని టెన్షన్స్కి, బీపీలకి, షుగర్లకి, ఇతర ఆరోగ్య సమస్యలకి టెన్షన్స్ గురి కావాల్సిన పరిస్థితి ఉండేది కాదు. సో మా జాతుల బిడ్డలు మేము అందుకోసం మేమెంతో మాకు కొంత ఇవ్వమంటున్నాం. 29 రాష్ట్రాలు, 9 కేంద్రపాలిత ప్రాంతాల్లో రజకులు ఉన్నారు. అందుకోసం ఆ విధంగా వాళ్ళని ఆదుకోవాల్సినటువంటి అవకాశం ఉన్నది పాలక వర్గాల మీద. ఈ దేశవ్యాప్తంగా మేమున్నాం, ఈ రాష్ట్ర వ్యాప్తంగా మేమున్నాం. ఉన్నటువంటి 12,760 గ్రామ పంచాయతీల్లో మేము 10,000 గ్రామాలకు పైగా మేమున్నాం. మా జాతులకి చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా రజక సమాజం వైపు నుంచి, శ్రామిక వర్గం నుంచి మాకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 45 ఏళ్లకే పెన్షన్ అనేది ప్రధానమైనటువంటి డిమాండ్గా ఉన్నది. సో అందుకోసమే నేనేమంటున్నానంటే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో 45 సంవత్సరాలకు పెన్షన్ ఇవ్వడం ఏంటంటే చిన్నప్పటి నుంచి మా జాతుల్లో పుట్టినటువంటి ఆడపిల్లలు చిన్నప్పటి నుంచి పనులు చేసుకుంటూ భుజాలు అరిగిపోయి ఇస్త్రీ చేసి బట్టలు ఉతికి వంగి వంగి నడుములు వంగోని ఎముకలు కండరాలు నరాల సమస్యలు రావటం, ఉతికి ఉతికి బట్టలు భుజాలు అరిగిపోవటం, అరిచేతులు రేషన్ కార్డు దగ్గర పోయి తంబేస్తే ఎక్కడికన్నా పోయి తంబేస్తే అరిచేతులు అద్దులు బొచ్చెలు తోమి బట్టలు ఉతికి సరుపు రాసి ఏదైతే ఉందో చేతులు అరిగిపోయి ఇదే ఉంది. ఈ క్రమంలో పైకి ఆకారం మనుషుల్లా కనిపిస్తారు కానీ లోపల అంటే భుజాలు అరిగిపోయి నడుములు వంగిపోయి మోకాళ్ళ నొప్పులు కలకలు వచ్చేసి వృద్ధాప్య ఛాయలు 30 నుంచే ఇదవుతూ ఉంటుంటే అప్పటికే పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్లు వేసుకొని అమృతాంజనం జెండు బామ్ రాసుకొని టర్పెంటాయిలు మోకాళ్ళకి, నడుము నొప్పులకి, భుజాల నొప్పులకి రాసుకున్నటువంటి జీవన స్థితిగతులు మా రజక సమాజంలో, ముఖ్యంగా బీసీ వృత్తి కులాల్లో, బీసీ సమాజంలో, భారతీయ సమాజంలో నేను ఎరుగుతున్నాను. ఒకవైపు మీరు ప్యూరిఫైడ్ వాటర్ ఇయ్యరు, ఫ్లోరైడ్ కంటెంట్ ఉన్నటువంటి వాటర్ తాగుతూ ఉంటుంటే ప్రజలు ఇప్పుడు 30 years 40 years దాటిన వాళ్ళందరికీ ఆ కంటెంట్, ఆ సమస్యలు ఉన్నాయి దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా. అదొకటి సమస్య దేశవ్యాప్తంగా ఉన్నప్పుడు ముఖ్యంగా మా జాతులకు సంబంధించి పొద్దాకలు నీళ్లలో ఉండటం, ఇతర ఇతర సమస్యలకు సంబంధించి ఎలర్జీకి సంబంధించినటువంటి సమస్యలన్నీ ఉన్నాయి. సో అందుకోసమే నేను ఇంకా ఇక్కడ ఏం చెప్పదలుచుకున్నానంటే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో పరిస్థితులు ప్రజలకి లేకపోతే అసంఘటిత రంగంలో ఉన్న సమాజానికి, అట్టడుగు వర్గాలకు కాకుండా ఈ దేశంలో బహుళజాతి సంస్థలకి, పెట్టుబడిదారులకి ఉపయోగం జరిగే కార్యక్రమాలు చేపడుతున్నారు తప్పితే మరొకటి కాదు, కాబోదు అనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. సో సోదరులారా, సోదరిమణులారా, అందుకోసం రజకులకి మేము ప్రధానంగా అడుగుతా ఉన్నాం, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి హాస్పిటల్స్, ప్రైమరీ హెల్త్ సెంటర్ నుంచి హైదరాబాద్ నిమ్స్, ఢిల్లీ ఎయిమ్స్ దాకా రజక సొసైటీలకి ఇవ్వండి. ఆ దోబీ కాంట్రాక్ట్లు, దోబీ పోస్ట్ ఉండే దోబీ పోస్టు, దోబీ బెడ్షీట్స్, వాటికన్నిటికీ ఆపరేషన్ థియేటర్లు ఉండేటి క్లాత్స్ అన్నీ, దిండు కవర్లు, ఇవన్నీ ఉతికేటువంటి కాంట్రాక్ట్లు రజక వ్యక్తులకి ఇస్తే అది ఏమవుతుందంటే, అది రజక వ్యక్తులకి ఇచ్చినప్పుడు ఇది ప్రధానంగా మళ్ళీ బినామీలు వచ్చి, మళ్ళీ ఎల్లయ్యో పుల్లయ్యో మల్లయ్యో వచ్చి మళ్ళీ అమాయక రజకుల్ని, పేద రజకులకి 5,000 10,000 ఇచ్చి మళ్ళీ వాళ్ళు చేసే విధంగా ఉంటుంది. అందుకోసం మేము గ్రామీణ ప్రాంతాల్లో ఉండే ఫస్ట్ ఎయిడ్ సెంటర్ నుంచి హైదరాబాదు, ఢిల్లీలో ఉండేటువంటి పెద్ద హాస్పిటల్స్ దాకా ఇవన్నీ రజక సొసైటీలకి ఆ విధంగా కొన్ని కుటుంబాలకి ఆధారం ఏర్పడే అవకాశం ఉన్నది. సో ఇప్పటికే కులవృత్తి మీద పెట్టుబడిదారులు వచ్చి వాషింగ్ మిషన్లు వచ్చి కడుపుకొట్టి చూసి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఇచ్చి మా పిల్లలకి మరింత విద్య నేర్పి మరింత అభివృద్ధి చేయాల్సినటువంటి పాలక వర్గాలు నిమ్మక నీరెత్తినటువంటి వ్యవహరించడం వల్ల మా జాతులు అనేక కమిషన్లు వేసినప్పటికీ 100కి 9% డెవలప్ అయింది. ఈ 9% ముందు పెట్టేసి రజకులంతా, దోబీలంతా, వాషర్మెన్లంతా అభివృద్ధి చెందారని చెప్పి చెప్తా ఉన్నారు. ఇంకా 91% మంది పేదరికంలో ఉన్నారు. వీళ్ళందరినీ బయటకు తీసుకురావాల్సిన అవసరం ఉంది. అత్యవసరంగా నాకు సంబంధించి నేను చెప్పదలుచుకుంటే ఎస్టీ జాబితాలో చేర్చి యుద్ధ ప్రాతిపదికన బడ్జెట్ అలాట్మెంట్స్ చేసి ఆ విధంగా జాతికి సంబంధించినటువంటి డబ్బులు ఖర్చు చేయాలి. ఆ విధంగా బీసీ సబ్ప్లాన్ కూడా అమలు చేసి ఈ విధంగా అమలు చేయాల్సిన అవసరం అయితే ఉన్నది. సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. దాంతో పాటుగా దోబీ కాంట్రాక్ట్లతో పాటు హాస్పిటల్కి సంబంధించే కాదు, గురుకులాలు, మోడల్ స్కూల్స్, ప్రభుత్వ హాస్టల్స్ అన్నీ కూడా దోబీ సొసైటీలకి ఇవ్వాలి రాష్ట్ర వ్యాప్తంగా అనేది ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మా ఖమ్మంలో ఉన్నటువంటి హాస్పిటల్కి సంబంధించినటువంటి కాంట్రాక్ట్ ఎక్కడో హైదరాబాద్లో ఆయన వచ్చి ఇక్కడ కాంట్రాక్ట్ చేస్తున్నా మా జాతులకు ఇస్తే మా జాతులకు కొన్ని కుటుంబాలు బాగుపడటానికి అవకాశం ఉంది. సో ఏ 20 ఏళ్ళ నుంచే 30 ఏళ్ళని బట్టి కొద్దిగా మా పిల్లలు ఏదైనా చదువుకుంటున్నారంటే చివరిదాకా అది ఉద్యోగాల దాకా వెళుతుందంటే వెళుతుందని చెప్పలేకపోతా ఉన్నాం. దాంతో పాటుగా ఏదైతుందో రజక మాన్యాలు, దోబిఘాట్ స్థలాలన్నీ రజకులకే చెందాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా ప్రభుత్వం చర్యలు కూడా చేపట్టాలి. అదేవిధంగా చేపల చెరువుల సొసైటీలకు సంబంధించి వచ్చినప్పుడు మీరు ఎవరినైనా పెట్టుకోండి, రజకులు ఖచ్చితంగా అందులో సభ్యులు ఉండాలి. చెరువులు కాపాడింది మేము, 45 సంవత్సరాలకు పెన్షన్లు ఇవ్వాలి. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. సో దాంతో పాటుగా ఫ్రీ కరెంటు 200, 250 యూనిట్లు ఇస్తున్నామంటే కాదు, 500 యూనిట్లు ఫ్రీగా ఉచితంగా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను సోదరులారా, సోదరీమణులారా. సో ఈ దేశంలో ముఖ్యంగా రజక సమాజానికి సంబంధించి రజక మహిళలకు సంబంధించి అనేక ఇబ్బందులు, లైంగిక వేధింపులు, అనేక మోసాలు, దగాలు, అత్యాచారాలు జరుగుతున్న నేపథ్యంలో SC/ST act లాగా ఏదైతే ఉందో, రజక అత్యాచార నిరోధక చట్టం ఏదైతే ఉందో, రజక అట్రాసిటీ చట్టం ఒకటి తీసుకురావాల్సినటువంటి అవసరం అయితే ఉన్నదనేది ఈ సందర్భంగా మేము పాలక ప్రభుత్వాన్ని, పెద్దలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం, ప్రశ్నిస్తూ ఉన్నాం, అడుగుతూ ఉన్నాం, కోరుతా ఉన్నాం. సో ఆ విధంగా ముందుకెళ్లాల్సిన అవసరం అయితే ఉన్నదనేది నేను తెలియజేసుకుంటా ఉన్నాను. సో దాంతో పాటుగా చేపల సొసైటీలకి అన్నిటికీ జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఉన్నట్లు మా ప్రాతినిధ్యం కావాలి. మా జనాభా 3.2 ఉన్నాం దేశవ్యాప్తంగా. మా 3.2 100కి ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జడ్పీటీసీలు కానీ, సొసైటీలు కానీ, నామినేటెడ్ పోస్టులతో సహా మా వాటా మాకు రావాలనేది ఇవాళ మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. సంతగాడికే స్వచ్ఛ భారత్కి సంతగాడికే బాబా మా రిప్రజెంటేటివ్గా పెట్టాలి. మా మడేలే ఉత్సవాలు జరపాలి. చాకలి ఐలమ్మ జయంతి వర్ధంతుల్ని 5,000 10,000 ఇచ్చి జిల్లాకి పండగ చేసుకొని పోండి అంటే కాదు, నిధులు ఒక్కొక్క జిల్లాకి ₹1,00,000 ఇచ్చి చాకలి ఐలమ్మ జయంతి వర్ధంతులను జరిపే విధంగా ప్రయత్నం చేయాలి. విధంగా చాకలి ఐలమ్మ జిల్లాకి పుట్టినటువంటి మెట్టినటువంటి జిల్లాలను కలుపుకున్నప్పుడు సో ఆమెకు చాకలి ఐలమ్మ జిల్లాగా నామకరణం చేయాల్సిన అవసరం కూడా ఉన్నది. తెలంగాణ తల్లిగా చాకలి ఐలమ్మని ప్రకటించాల్సిన అవసరం ఉందనేది ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, కోరుతా ఉన్నాం. ఇక అంతేకాకుండా మొదటి నుంచి మేము దేవాలయాలకు సంబంధించి దేవాలయాలు ఊడవటం కానీ, ఏదైనా జరిగేటప్పుడు పండగలు పబ్బాలు జరిగేటప్పుడు మామిడాకులు తోరణాలు కట్టేది మేమే. జాతరలు ఏమైనా జరిగేటప్పుడు ఖచ్చితంగా మేమే కాగడా పడతాం. అందుకోసం బ్రాహ్మిన్స్ని మీ ఇష్టం వచ్చినట్టు జీతాలు ఇచ్చి పెట్టుకోండి, మాకు అభ్యంతరాలు. 5,000 ఇస్తారా, 50,000 ఇస్తారా, మీ ఇష్టం. ఇక్కడ దోబీ పోస్ట్ అయితే దోబీ పోస్ట్, ఏ పద్ధతిలో ఉంటే ఆ పద్ధతిలో మా వాళ్ళు కూడా 2,000 ఇస్తారా, 5,000 ఇస్తారా, 10,000 ఇస్తారా, తర్వాత సంగతి, అంతకంటే ఎక్కువ ఇస్తారా. గ్రామీణ ప్రాంతంలో ఉన్న గుడుల దగ్గర నుంచి అయోధ్య రామాలయం, అదేవిధంగా భద్రాచల రామాలయం, శ్రీశైలం శివాలయం, అట్లా విజయవాడ కనకదుర్గమ్మ దేవాలయం, అందరికీ సంబంధించినటువంటి రజకులకి దోబీ పోస్టులు ఇవ్వాలి. ఒకటి ఉంటే ఒకటి, 10 ఉంటే 10, ఎన్ని ఉంటే అన్ని ఆ విధంగా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ విధంగా రజకులకి ఇచ్చి రజక జాతిని ఆదుకోవాల్సినటువంటి పాలక ప్రభుత్వాలు తరతరాలుగా యుగయుగాలుగా మా జాతులు చేసినటువంటి కులవృత్తిని మా జాతులకి ఆ పోస్టులు ఇచ్చి ఆ విధంగా ముందుకు తీసుకుపోయే కార్యక్రమం చేయాలనేది ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం, అడుగుతా ఉన్నాం. అదేవిధంగా రజకులకి ప్రతి జిల్లా కేంద్రంలో రజక వృత్తిదారులకు సంబంధించి స్థలం 2 ఎకరాల స్థలం కేటాయించాలి. అందులో కమ్యూనిటీ హాలు, రజక హాస్టల్, పిల్లలు చదువుకోవడానికి హాస్టల్ నిర్మాణానికి సంబంధించి ఫండ్స్ రిలీజ్ చేయాలనేది ఈ సందర్భంగా చేస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రజక ఫెడరేషన్లు ఏదైతే ఉన్నాయో, రజక వాషర్మెన్ ఫెడరేషన్ అంటే రజక ఫెడరేషన్లు, వాటికి సంబంధించి రాజకీయ రిక్రూట్మెంట్స్ కంప్లీట్ చేయాలి. దాంతోపాటు బడ్జెట్ను కూడా అలాట్మెంట్ చేసి స్వయంోపాధి లోన్లు కూడా ఇచ్చి ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉందనేది మేము తెలియజేసుకుంటా ఉన్నాం. ఆ విధంగా ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం కూడా ఉందనేది ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా బట్టలు ఉతికినందుకు, ఇస్త్రీ చేసినందుకు కనీస వేతన చట్టం, లేబర్ యాక్ట్ ప్రకారం కనీస రేట్లు అందేలాగా, బార్బర్ షాపులకి రేట్లు ఎట్లా అందుతున్నాయి అట్లనే రేట్లు అందేలాగా ప్రయత్నం చేయాలి. ఆ విధంగా ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం కూడా ఉందనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను.
పొద్దాకలా ఒంగోని బట్టలు ఉతికి, కూర్చొని బట్టలు ఉతికి భుజాల నొప్పులు, నడుము నొప్పులు వస్తుంటే దాంతో పాటు నిలబడి నిలబడి ఎముకలు, కండరాలు, నరాల సమస్యలు ఉన్నాయి. అందుకోసం హెల్త్ ఇన్సూరెన్స్లు కూడా ఈ సందర్భంగా ఇవ్వాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంకా రజకులకి అందరికీ కూడా, రజకులు కానీ, దోబీ కానీ, చాకలి కులమనండి, వాషర్మెన్ పేరుతో ఏ పేరుతో పిలిచినా వీళ్ళందరికీ సంబంధించి 10 లక్షలు ఇన్సూరెన్స్ ఉండాలి, అందులో హెల్త్ ఇన్సూరెన్స్ ఉండాలి. మా వాటా ప్రకారం మాకు డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాలి, ఇళ్ల పట్టాలు ఇవ్వాలి, ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, రాజకీయ రిజర్వేషన్ల పదవులు ఇవ్వాలి. అది వార్డు నెంబర్ నుంచి ఎమ్మెల్యే, ఎంపీ దాకా మా 3% అబోవ్ దేశవ్యాప్తంగా అందాల్సినటువంటి అవసరం ఉందనేది ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. సో విద్యా ఉద్యోగాల్లో కూడా మా వాటా మాకు రావాలి. సో క్రిమిలేయరు రజకులకు సంబంధించి ఎత్తివేయాలి. అదేవిధంగా ఎంబీసీలుగా మాకు అందాల్సినటువంటి రాయితీలన్నీ కూడా ఈ సందర్భంగా అందాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రజకులు అభివృద్ధి కోసం ప్రభుత్వం ప్రణాళికలు తయారు చేసి వాటిని అమలు చేయాలి. స్వయం ఉపాధి లోన్లు ఇవ్వాలి, ఉపాధి మార్గాలు పెంచాలి, స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ చేయాలి. సర్ఫ్కి సబ్కి మాకు పేటెంట్ ఇవ్వాలి, సౌడు మీద కూడా మాకు పేటెంట్ ఇవ్వాలి. అందుకోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేయాల్సినటువంటి అవసరం ఉందనేది ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటా ఉన్నాం. సో అదేవిధంగా సంత్ గాడ్గే బాబా విగ్రహాలని, చాకలి ఐలమ్మ సంత్ గాడ్గే బాబా విగ్రహాలను దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల్లో పెట్టాల్సిన అవసరం ఉంది. స్వచ్ఛ భారత్కి ప్రోగ్రామ్కి సంత్ గాడ్గే బాబా స్వచ్ఛ భారత్ ప్రోగ్రామ్ అని పేరు పెట్టాలని ఈ సందర్భంగా భారత ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా చాకలి ఐలమ్మ విగ్రహాలను ప్రభుత్వ ఆధ్వర్యంలో పెట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Lakshya Organization. Thank you, thank you ఉండాలి. పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్ రాయని తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Lakshya Organization. Thank you, thank you ఉండాలి.